తన తండ్రి జోఫెల్ ఇక లేరు అనే వార్త తెలిసి గుండె పగిలేలా ఏడుస్తుంది సమంత. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి Tollywood star heroine Samantha Ruth Prabhu తండ్రి జోఫెల్ ప్రభు ఈ రోజు మృతి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని ఇన్స్టా ద్వారా వెల్లడిస్తూ నాన్నను ఇక కలవలేను అని పేర్కొంటూ హార్ట్ బ్రేక్డ్ ఎమోజిని షేర్ చేశారు సమంత. గత కొంతకాలంగా సమంత తండ్రి జోఫెల్ అనారోగ్య కారణంతో బాధపడుతున్నారు. అయితే ప్రస్తుతం సిటాడెల్ ప్రమోషన్ కోసం ముంబై వెళ్ళిన సమంత ఈ వార్త తెలిసి ఎంతో గుండె పగిలేలా ఏడుస్తూ తన స్వగృహానికి చేరుకుంటున్నారు. మరి సమంత చాలా రోజుల నుంచి షూటింగ్ నిమిత్తం ఇంట్లో వారితో గడిపిన క్షణాలు చాలా తక్కువని, మా నాన్నని చివరి క్షణాల్లోనైనా సరే చూసుకోలేకపోయాను అంటూ కూడా ఎంతో ఆవేదనకి గురవుతున్నారు సమంత. మరి సమంత తండ్రి మరణానికి గల కారణం ఏంటి అంటే హఠాత్తుగా గుండెపోటు రావడంతో తను మరణించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. చాలా కాలంగా సమంత మరి తన తల్లిదండ్రుల్ని ఇలా చివరి క్షణంలో తండ్రిని చూసుకోలేదు అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకున్నారట సమంత.
తండ్రి.
తనకి ఎంతో సపోర్టివ్గా ఉండేదని మరి ఎంతో ఎమోషనల్ అవుతుంది సమంత. తన తండ్రి గురించి గతంలో ఒక ఇంటర్వ్యూలో శామ్ మాట్లాడుతూ, ఆయన నన్ను ఎంతలా అల్లారు ముద్దుగా పెంచారు, నా మొదటి సినిమా చేసే టైంలో అసలు నేను చేయగలనా అని భయపడుతుంటే మా నాన్న నాకు ఎంతో భరోసా ఇచ్చాడు అంటూ కూడా ఎంతో ఆవేదనకి గురవుతున్నారు సమంత. ప్రస్తుతం సమంత తన తండ్రి ఇక లేరు అనే వార్తని జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి సినీ నటులు, అభిమానులు, కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా తన ఇంటికి చేరుకుంటూ సమంతాని ఓదారుస్తున్నారు.